అంటున్నది. అయితే ఇప్పుడు మనకి ఎలాగ బోధించబడుతుందంటే లోకం యొక్క ఆచారం ప్రకారంగా ముగ్గురు దేవుళ్ళు. ఎట్లాగవుతారు ముగ్గురు దేవుళ్ళు? పరిశుద్ధాత్మలు ఎన్ని ఉన్నాయి భూమి మీద? పరలోకాలు ఎన్ని ఉన్నాయి? అసలు ఎక్కడికి వెళ్ళినా ఎన్ని ఉన్నాయి? మరి ఆ ఒక్కటి క్రీస్తులో ఉంటే ఇంకొకటి ఎక్కడ ఉన్నట్టు? అంతేనా? మరీ గర్భం ఎలా ధరించిందంటే పరిశుద్ధాత్మ కమ్ముకున్నట్టు వల్ల. ఆ కమ్ముకున్న పరిశుద్ధాత్ముడే మళ్ళా బయటకు వచ్చాడు. ఆయనే క్రీస్తుగా బయట పిలువబడ్డాడు. మళ్ళా క్రీస్తు వెళ్ళిపోతే వెళ్ళిపోతే మనకి అదే పరిశుద్ధాత్మను ఇచ్చి వెళ్ళిపోయినాడు. కాబట్టి వేరొకరు కాదండి. నిజమేనా? సో ఇలా మాట్లాడుకుందాం, కొంచెం కన్ఫ్యూజన్ చేస్తాను అనుకోకపోతే ఒక చిన్న ప్రశ్న అడుగుతా మిమ్మల్ని. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటున్నాం. ఇదేనా ఆర్డరు? ఇంకోటి ఉంది ఆర్డరు ఏమన్నా? గట్టిగా చెప్పండి, నమ్మకంగా చెప్పండి. ఇప్పుడు తండ్రి తర్వాత ఎవరు? కుమార్ తర్వాత ఎవరు? పరిశుద్ధాత్మ. నేనంటాను తండ్రి తర్వాత పరిశుద్ధాత్మ, తర్వాత కుమారుడు అంటాను. ఎట్లాగా? సమాధానం చెప్పాలిగా, ప్రశ్న సరిపోదుగా, అవునా? ఇప్పుడు కుమారుని కంటామని చెప్పాక మరి అడిగింది ఎలా కంటానయ్యా అన్నది. అప్పుడు గాబ్రియల్ ఏం చెప్పాడు అంటే ముందెవరు వచ్చినట్టు ఇప్పుడు? కుమారుడా పరిశుద్ధాత్మ? మరి ఇదే కదా సంగతి. ఈ సంగతి మనకు తెలియాలి కదా అంటున్నా. ఇది బైబిల్లో రాసి ఉందండి. ఇది ఎవడో ఒకటి మనకు బయలుపరచాలి, అంతమించి ఏమీ లేదు. ఆ చెప్పేటప్పుడు దేవుడే మనకి బయలుపరచాలి. దేవుడు కాకుండా ఏ మానవుడు బయలుపరిచా మనకు అర్థం కాదు. ఇది ఎందుకని మీకు చెప్తున్నానంటే ఆయన ముగ్గురు కాదు అని చెప్పడానికి మాత్రమే ఈ మాట మీకు చెప్తా ఉన్నా. కాబట్టి గమనించండి, గాబ్రియల్ అంటున్నాడు, అమ్మా నేను పరిశుద్ధాత్మ కమ్ముకుంట వల్ల నువ్వు కుమారుడికి అంటావు. అంటే ఇప్పుడు ముందు కుమారుడు వచ్చాడా, ముందు పరిశుద్ధాత్మ రంగం మీదకి వచ్చాడా? నిజమేనా? అంటే ఇప్పుడు ఆర్డర్ ఏంటి అసలు కుదురుతా చెప్పడానికి మనకి? అయితే దేవుడు ఏం చేశారంటే అక్కడ మర్మయుక్తంగా దాన్ని చెప్పించున్నాడు. ఏదో ఒక కాలం మనకు వచ్చినప్పుడు దేవుడు ఆ మర్మాన్ని బయలుపరుస్తాడు. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా దేవుడు ఈ కాలంలో ఆయన దాచిపెట్టున్న ప్రతి ఒక్క మర్మాన్ని మనకి బయలుపరిచే దేవుడై ఉన్నాడు. ఏమాన్? దేవుడైన యెహోవా ఆమోసు 3:7 ఏం రాస్తున్నది? గట్టిగా చెప్పాలి త్వరగా. దేవుడైన యెహోవా తాను సంకల్పించిన దానిని తాను దాసుడైన ప్రవక్తలకు తెలియచేయకుండా ఏమీయూ చెయ్యడు. ఆయన ముందు ఎవరికి తెలియచేయాలా? ప్రవక్తలకు తెలియచేయాలా. ఆ తర్వాత ఆయన కార్యం చేయాలా. ఎందుకంటే ముందుగా ప్రవక్తలు చెప్పినప్పుడు ఈ ప్రవక్తలు పోయి హెచ్చరించాలా, ఆ తర్వాత దేవుడు రంగం మీదకి వచ్చి పని చేయాలా. ఏమాన్? రెండో మాట, దేవుడు ఎప్పుడన్నా కూడా ఒకరికి తీర్పు తీర్చాలంటే తీర్పు కన్నా ముందు దేవుడు ఒక వ్యక్తిని పంపించి వాళ్ళని హెచ్చరిస్తాడు, ఆ తర్వాత తీర్పు తీరుస్తాడు. నిజమేనా? అంటే ఇప్పుడు దేవుడు నేరుగా పోయి ఎవరిని చంపడానికి ఒకరిని పంపించాడు, నువ్వు పోయి చంపేసి అని చెప్పడు. దేవుడు ఏమంటాడంటే ముందు వాడికి చస్తావని హెచ్చరిక చేయి, తప్పుకుంటే నువ్వు బతుకుతావని చెప్పు అంటాడు.